మేము రాజమండ్రి నుంచి బుధవారం బయలుదేరామండి. అలా బాగానే బయలుదేరాం. రోడ్లు కొద్దిగా బాగుంటాయి, ఇంకా బాగుంటుంది. తాడేపల్లిగూడెం.
భవానీ దీక్షకు వచ్చారు కదా, మీరు ఎంత దూరం నుంచి వస్తున్నారు, ఎప్పుడు బయలుదేరారు?
రాజమండ్రి నుంచి బుధవారం పదింటి బయలుదేరాం.
మీరు ఎన్ని రోజుల నుంచి దీక్ష చేస్తున్నారు?
నలభై ఒకటి దీక్ష అండి.
నలభై ఒక్క రోజుల దీక్ష. మీరు బయలుదేరినప్పటి నుంచి ఇప్పటికి ఎన్ని రోజులు అయిందండి?
నలభై ఒకటి దీక్ష అయిపోయి బయలుదేరాం.
మీరు ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు పదకొండో తారీఖు.
బుధవారం బయలుదేరాం, పదకొండో తారీఖు.
మరి ఇంటి దగ్గర పూజా కార్యక్రమాలు అవన్నీ మీ పీఠం దగ్గర ఎవరు నిర్వహిస్తారు?
మా మాత
మీ మాత ఉన్నారు. ప్రతి సంవత్సరం మీరు ఎలానే దీక్షలో ఉంటున్నారా, ఈ సంవత్సరం వేసుకున్నారా?
ప్రతి ప్రతి సంవత్సరం వేస్తున్నాం.
వేస్తున్నారు. ప్రతి సంవత్సరం మీరు కాలినడకన వెళ్తారా?
ఇది ఐదోసారి అమ్మ.
ఇది ఐదోసారి. చాలా మంచిది. మీరు ఎందుకని ఈ దీక్ష చేయాలని మీకు అనిపించింది?
అమ్మ దయ ఉంటే మంచిదని.
అన్నీ ఉంటాయని. నిజంగా బాగా చెప్పారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మ మనతో ఉంటే అన్నీ మనతో ఉన్నట్లే. చాలా మంచిదండి, చాలా సంతోషంగా ఉంది. మరి మీకు ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడ నుంచి ఇంద్రకీలాద్రి చేరుకోవడానికి అని మీరు అనుకుంటున్నారు?
అయితే రేపు సాయంత్రం కానీ లేకపోతే హాజరు పొద్దున్న కానీ.
మరి మీకు అక్కడ కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఇలా కాలినడకన నడిచే భక్తులందరికీ కూడా సదుపాయాలు అవి బా బాగుంటున్నాయా? మీరు ఐదోసారి అంటున్నారు కదా ఇది, మరి వెళ్తూ ఉంటారు కదా, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా, అక్కడ సౌకర్యాలు అవి ఎలా ఉంటాయి మీకు?
మామూలు లైన్లోనే ఉంటుందమ్మా. దానికి మామూలు లైన్లో వెళ్ళిపోతే ఏమి సౌకర్యాలు బాగానే ఉంటాయి అమ్మ.
సౌకర్యాలన్నీ బాగానే ఉంటాయి మేడం.
అంత జనం ఖాళీ
బాగానే ఉంటాయి.
వాటర్ బాటిళ్ళు అన్నీ అందిస్తారు మంచిగా, పాలు.
వాటర్ బాటిల్ ఇస్తారు, బాగానే జరుగుతాయి. స్పెషల్ మామూలుగా అన్ని స్పెషల్ దర్శనం ఉంటే మళ్ళీ స్పెషల్ దర్శనం కూడా ఇచ్చేయచ్చు.
స్పెషల్ దర్శనం చేస్తారు. మరి ఇలా భవానీలు కాలినడకన వెళ్ళే భక్తులకి ఇలా మీకు అందరూ కూడా ఎక్కడో చోట ఇలా భోజన సదుపాయం అని అల్పాహారం అని ఇస్తున్నారు కదా, అన్ని చోట్ల కూడా మీకు సౌకర్యంగా ఉందా దారంతా?
ఉందమ్మా. పత్తిపాడు నుంచి స్టార్టింగ్ అయింది. అక్కడి నుంచి ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, ఇంకా ఇంకా ఒట్లేరు కూడా వస్తాయమ్మా. ఏలూరు బాగా ఇప్పుడు కొత్తగా పెట్టారు ఈ మధ్యనే, బాగా చేసింది. ఇవి మాకు మొన్నే తెలిసింది అన్నమాట, ఏలూరులో పెడుతున్నారు తెలుసుకున్నాం, వస్తున్నాం అన్నమాట.
మరి ఈ దీక్షలో భాగంగా మీకు కొన్ని నియమాలు ఉంటాయి కదా, ఇలా భిక్ష చేసేటప్పుడు అల్పాహారం చేసేటప్పుడు మేము అన్ని చాలా నిష్టగా ఉంటాము, స్నానం చేసి కానీ ఏం తినము ఇలా అని అంటారు కదా. మరి మీకు ఇలా వసతులు ఏర్పాటు చేసే చోట అన్ని కూడా అలాంటి సౌకర్యాలు కూడా అమ్మవారిని ధ్యానించుకోవడానికి అన్నిటికీ బాగుందా?
అలాగే ఉంటుందమ్మా. మనం స్నానం చేసి బయలుదేరం బట్టి అక్కడ మధ్యలో స్నానం చేసి వచ్చామంటే ఇక్కడ భిక్ష టైంకి వచ్చామంటే తినేసాం. దారిలో ఇంకా టైం అవ్వకపోతే ఇక్కడ స్నానం చేయడానికి ఉన్నాయి బట్టి నదిలో చేసి చేస్తాం.
మరి మీరు ఎలా నడవగలుగుతున్నారు అసలు? మామూలుగా మనం ఉట్టప్పుడు కొంచెం దూరం కూడా నడవలేం కదా. ఏదన్నా పని ఉంటే ఈ రోజుల్లో ఇప్పుడు డెవలప్ అయిన దాన్ని చూస్తుంటే కార్లు, సైకిల్, ఏదైనా బైక్ లేకపోతే బయటకు వెళ్ళలేకపోతున్నాం, అలాంటి సిచ్యువేషన్స్ కదా ఇప్పుడు. మరి మీరు ఎలా నడవగలుగుతున్నారు ఇంత దూరం?
అమ్మదయ్య అమ్మదయ్య అంత.
కరెక్ట్, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జై భవానీ, జై జై భవానీ.
జై భవాని. నమస్తే అండి. ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
తాడేపల్లిగూడెం.
ఇది ఎన్నోసారి అండి మీరు దీక్ష తీసుకోవడం?
దీక్ష తీసుకోవటం ఇరవై సార్ బాగుంది.
ఇరవయోసారి అంటే గురుభవాని. మీకు ఒక పీఠం ఉందా అండి సపరేట్ గా?
లేదు బాగుంది, నేను ఇంట్లోనే చేసుకుంటాను. పీఠంలో కూడా మామూలుగా వేరే పీఠంలో వేసుకుని నేను ఇంట్లో పూజ చేసుకుంటాను భవాని. పది పదిహేను సంవత్సరాల నుంచి పాదయాత్ర భవాని.
మీరు మరి గురుభవాని అంటున్నారు కదా, ఎంతమందికి మాల వేశారు ఇప్పటి వరకు?
నేను మాల ఏం వేయలేదు భవాని, మామూలుగా నేను ఇంట్లో పూజ చేసుకుని.
ఎందుకని ఇన్నిసార్లు మీకు వేసుకోవాలనిపించింది?
అమ్మదే భవాని, నాకు నాకు కొన్ని ప్రాబ్లంలు ఉన్నాయి. ఆవిడే ఈరోజు నేను నిలబడ్డానంటే ఆ తల్లే భవాని.
మరి మీరు ఇది మొదటిసారా కాలినడకన వెళ్ళడం, ఎప్పుడు ఇలానే వెళ్తారా?
నేను పదిహేనో సారి భవాని, పాదయాత్ర పదిహేనో సారి.
పదిహేను సంవత్సరాల నుంచి. మీ వయసు ఎంత ఉంటుందండి?
యాభై ఐదు యాభై ఐదు.
ఎంతండి? యాభై ఐదు సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ కూడా మీరు ఇంత చక్కగా నడిచి ఇంద్రకీలాద్రికి వెళ్తున్నారంటే మీలాంటి పెద్దవాళ్ళని నిజంగా మిమ్మల్ని దర్శించుకున్నా మాకు పుణ్యమే అని మేము అనుకుంటున్నాము. మరి మీకు దారి పొడుగునా ఇలాగా వసతులు కల్పించారు కదండి, ఇలా వసతులు కల్పించిన చోటల్లా అల్పాహారం కానీ భోజన సదుపాయాలు కానీ ఉన్నాయి కదా, మరి ఇక్కడ ఈ ఏలూరు పట్టణంలో మీకు ఎలా ఉన్నాయని అనిపిస్తుంది?
బాగుంది బాగుంది. ఈరోజు ఇక్కడ పెట్టడం చాలా బాగుంది మాకు.
మీకు అన్ని బాగా అందాయా?
బాగా ఉంది.
మీకు దీక్ష చేసుకోవడానికి వీలుగా ఉందా? అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతే, అమ్మవారిని ధ్యానం అయిన తర్వాతే మీరు భిక్ష తీసుకుంటారు, అది తెలుసు.
వీలుగా
మీకు వాటిలన్నిటికీ అనుకూలంగా ఉందా?
ఉంది, బాగుంది ఉంది మా.
మీరండి?
మేము కాకినాడ నుంచి వస్తున్నాం భవాని. ఆయన మా గురుభవాని. ఆయన పద్నాలుగు సార్లు వేసారు. పద్నాలుగు సార్లు పద్నాలుగు సార్లు పాదయాత్రే. మా పెట్టుకున్న ముందుసారి అయితే ఇరవై నాలుగు మంది, ఈసారి ఒక తొమ్మిదిగురు అయ్యాం. అయినా సరే ఎక్కడ ఆపకుండా ఏ కష్టాలు లేకుండా తల్లి దయ వల్ల ఇప్పుడు దాకా ఇక్కడ దాకా ఇలాగా తీసుకొచ్చారు ఆ తల్లి దయ వల్ల. మా గురువాని మాత్రం పద్నాలుగు సార్లు వేశారు భవాని. ఆయన మాత్రం ఏనాడు ఒక జెండు బామ్ కానీ ఒక ట్యాబ్లెట్ కానీ ఏది వేయరు.
చాలా సంతోషం అండి.
మరి ఆ తల్లి మహిమ ఏటో తెలదు కానీ ఆయన నడడం మాత్రం అలా నడుపుతారు. ఆయన అక్కడ దాకాను ఎంత కష్టమైనా నష్టమైనా సరే ఇంకా ఆయనకి ఒక పుక్కు కానీ ఏది వేయదు. ఆ తల్లిని అంతలా పూజించుకుంటారు ఆయన. దానివల్ల ఇంకా ఆయన కూడా అలాగా తల్లి ఆ కొండ దగ్గరికి అలాగా చేర్చుకుంటుంది అది.
మేము వెళ్ళే వరకు కూడా తల్లే ఉంటుంది భవాని మాకు కూడా.
మాలలోనే మహిమ ఉన్నది అనే పాట కూడా ఉందండి. ఆ మాలలో మహిమ ఏంటో నాకు తెలుసు.
అమ్మ దగ్గర ఉంటే అన్నీ ఉన్నాయి.
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. పైన చూసేవాళ్ళు ఏదో అనుకుంటారు, ఆ మాల మన ఒంటి మీదకి వచ్చిన తర్వాత దాని మహిమ ఏంటనేది ఒకసారి వేసుకుంటేనే తెలుస్తుంది.
ఆ దానిలో భాగంగానే ఆ గురుభవాని అలా నడవగలుగుతున్నారు. ఇప్పుడు ఈ వచ్చే దారిలో ఎవరో ద్వారపూడి నుంచి వస్తున్న భవానీలకి వెనకాల ఒక కుక్క వస్తుందంట, ద్వారపూడి నుంచి ఫాలో అవుతుందంట.
వస్తుంది ద్వారపూడి కాదు భవాని, అనపర్తి నుంచి వస్తుంది.
బిక్కవోలు బిక్కవోలు నుంచి.
అనపర్తి నుంచి వస్తుంది అది. అనపర్తి నుంచి ప్రతి ఒక్క భవానీల దగ్గరికి వెళ్తుంది. మాకు కూడాను మాకు కడియంలో ఎంట్రింగ్ అయ్యింది. ఎండింగ్ దాకా మాకు దూరపల్లిలోని అసలు మాకు రోడ్డు అసలు అది బాగోదు. అలాంటిది ఎలా వెళ్ళాలి, మేము ఎలా వెళ్ళాలి అనుకుంటే ఆ కుక్క దారి చూపించింది మాకు. సగం దూరం దాకా దారి చూపించింది అలాగా. తర్వాత మళ్ళీ మా భవాని అన్నాం, భవాని కుక్క ఇలా గరుతుంది మనకి ఏదో కొంచెం ఏవో దోతలు ఏమన్నా అలా పక్కన ఉంటాయి కదా, అమ్మవారికి నైవేద్యం తీసుకెళ్తున్నాం కదా, ఇడుములు అంటే నైవేద్యమే కదా, తీసుకెళ్తున్నాం సార్ దిష్టి తీసే భవాని అనేసి దిష్టి తీసేసాం. అప్పటి నుంచి మాయ అయిపోయింది ఆ కుక్క. మళ్ళీ ఇప్పుడు కనిపించింది ఇక్కడికి. అది ఆయన
అమ్మే మీకు దారి చూపిస్తుంది. జై భవాని.
ఆ గురుభాని.
పద్నాలుగు సార్లు పాదయాత్ర చేశానమ్మా అమ్మ దయ వల్ల.
ప్రతి ప్రతిసారి మీరు చండీకే వేస్తున్నారా, దసరా నవరాత్రులు కూడా వేస్తున్నారా?
చండీకి వేస్తాను, నలభై రోజు చేస్తానమ్మా, పాదయాత్ర చేస్తున్నాను పద్నాలుగు సార్లు కూడా.
చాలా సంతోషం అండి. జై భవాని.